కార్తీక మాసంలో చేయవలసిన ముఖ్య దానాలు మరియు వాటి ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మొదటిది దీపదానం. సాయంత్రం సూర్యాస్త సమయంలో దేవాలయం ముందు కానీ, తులసి చెట్టు దగ్గర కానీ, నదీ తీరంలో కానీ నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీని కలిగే ఫలితం ఏంటి అంటే పాపాలు కరిగిపోతాయి, కుటుంబంలో శాంతి, దీర్ఘాయుషు వస్తుంది. ఎవరు చేయాలి అంటే కనుక అశాంతి ఉన్నవారు, అంటే కుటుంబంలో అశాంతి, డబ్బు నిలవకపోవడం, ఉద్యోగాలు వంటి సమస్యలు ఉన్నవారు దీపదానం చేయడం చాలా శ్రేష్టమైనది. రెండవది నువ్వుల దానం. నల్ల నువ్వులు పూజ తర్వాత బ్రాహ్మణులకు లేదా అవసరమైన వాళ్ళకి ఇవ్వడం చాలా మంచిది. దీని కలిగే ఫలితం ఏంటి అంటే శనిదోష నివారణ, పితృదోష శాంతి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఎవరు చేయాలి అంటే శనిగ్రహ కష్టాలు ఉన్నవాళ్ళు లేదా పితృకర్మ సమస్యలు ఉన్నవాళ్ళు, రక్త సంబంధిత వ్యాధులు ఉన్నవారు తప్పనిసరిగా నువ్వులు దానం చేయడం చాలా మంచిది. మూడవది అన్నదానం. భక్తులకి, పేదవారికి ఆశ్రమంలో లేదా దేవాలయంలో భోజనం పెట్టాలి. దీని కలిగే ఫలితం ఏంటంటే అన్నదానం, అన్ని దానం కన్నా అన్నదానం గొప్పది అంటారు. ఇది మన పాపాను తొలగించి పుణ్యాన్ని పెంచుతుంది, పితృదేవతలు సంతోషిస్తారు. ఎవరు చేయాలి అంటే కుటుంబంలో నిరంతర అనారోగ్య సమస్యలు ఉన్నవారు లేదా పిల్లలు సుఖంగా లేకపోవడం పోయిన వాళ్ళు, ధన నష్టం వంటి సమస్యలు ఉన్నవారు అన్నదానం ఉత్తమమైన పరిహారం. నాలుగోది వస్త్రదానం. కొత్తగా లేదా కొత్త బట్టలు పేదవారికి, భక్తులకి, వృద్ధులకి ఇవ్వాలి. దీని కలిగే ఫలితం ఏంటంటే శుభ ఫలితాలు, కీర్తి, ఆత్మశక్తి, ఆత్మశాంతి వస్తాయి. ఎవరు చేయాలి అంటే కనుక ఇంట్లో కష్టాలు ఉన్న వాళ్ళు, ప్రతిష్ట నష్టమైన వాళ్ళు, ఇట్లాంటివి ఉన్న సమస్యలు ఉన్న వాళ్ళు ఇది చేయడం చాలా ఉత్తమమైనది. నీటి దానం. కార్తీక మాసంలో యాత్రికులకి, పేదవారికి నీటి కుండలు పెట్టడం లేదా నది తీరంలో జలదానం చేయడం చాలా మంచిది. ఫలితంగా శరీరం, మనసు చల్లదనం వస్తుంది, పాప విముక్తి కలుగుతుంది. ఎవరు చేయాలి అంటే కోపం, అశాంతి, మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఇది చేయడం చాలా ఉత్తమమైనది. తులసి దానం. తులసి చెట్టు నాటడం, పూజించడం, దీపం వెలిగించడం, తులసి మొక్కను దానం చేయడం దీని కలిగే ఫలితం ఏంటి అంటే వాయు, కఫ సంబంధిత వ్యాధులు తగ్గుతాయి, కుటుంబంలో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఎవరు చేయాలి ముఖ్యంగా అంటే దాంపత్య సమస్యలు, గృహం శాంతి లేని వారు, మానసిక బాధపడుతున్న వాళ్ళు ఇది చేయడం చాలా మంచిది. అలాగే ప్రత్యేక సమస్యలు ఉన్న వాళ్ళకి అనుకూలమైన దానాలు ఏంటి ఇప్పుడు తెలుసుకున్నాం. శని లేదా పితృదోష సమస్యలు ఉన్న వాళ్ళైతే నువ్వులు దానం చేయడం, నల్ల దస్తులు, ఇనుము దానం చేయడం చేయాలి. ఇలా చేస్తే దోష నివారణ జరిగి శాంతం కలుగుతుంది. వివాహంలో ఆటంకాలు, దీపదానం, తులసి ఆరాధన, పసుపు దానం చేయాలి. వివాహ యోగం మెరుగవుతుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారైతే నీటి దానం, పండ్లు దానం, నెయ్యి దానం చేయాలి. శరీర శుద్ధి కలిగి దీర్ఘాయుషు చేకూరుతుంది. కుటుంబంలో అశాంతి, దీపదానం, తులసి పూజ, గృహశాంతి, పరపరం అవగాహన కలుగుతుంది. డబ్బు నిలవకపోవడం అంటే ఉన్నవారైతే కనుక అన్నదానం, తామర పుష్పాలు దానం చేయాలి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పిల్లలకు సమస్యలు ఏదైనా ఉంటే కనుక పాలు, బట్టలు దానం చేయాలి. పిల్లల రక్షణ, ఆరోగ్యం మెరుగవుతుంది. మానసికంగా బాధపడే వాళ్ళకి నీటి దానం, దీపదానం చేయాలి. మనశ్శాంతి, ఆత్మశుద్ధి జరుగుతుంది. శ్రేష్టమైన దాన విధానం ఏంటి అంటే దానం చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ధాన్యం పుణ్యార్థం, దేవత ప్రీత్యార్థం అనే సంకల్పంతో ఇవ్వాలి. దానం చేసిన తర్వాత కృతజ్ఞతతో పారాయణం చేయాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు చిన్నదైన దానం చేయడం పాప విమోచనం, శాంతి, ఆరోగ్యం, లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. Thank you for watching this video.